ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అదరగొడుతోంది. కోల్కతా, చెన్నై జట్లను నిలువరించి వరుసగా రెండు విజయాలను ఖాతాలో వేసుకుంది. దీంతో పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి చేరుకుంది. రెండో మ్యాచ్లో ఆర్సీబీ చెన్నై సూపర్ కింగ్స్ను యాభై పరుగుల తేడాతో ఓడించింది. చెపాక్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో కూడా అనేక రికార్డులు నమోదయ్యాయి. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు చెన్నై సూపర్ కింగ్స్ను యాభై పరుగుల తేడాతో ఓడించింది. ఐపీఎల్ చరిత్రలో పరుగుల పరంగా ఇది సిఎస్కేకు మూడో అతిపెద్ద ఓటమి. ఐపీఎల్ చరిత్రలోనే సిఎస్కే తరపున అత్యధిక పరుగులు సాధించిన క్రికెటర్గా ఎంఎస్ ధోని నిలిచాడు. రెండు వందల ముప్పై ఆరు మ్యాచ్లలో నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది పరుగులు సాధించాడు. తద్వారా సురేష్ రైనా పేరిట ఉన్న రికార్డును అధిగమించాడు. వీరిద్దరి తర్వాత డ్యూప్లెసిస్, రుతురాజ్ గైక్వాడ్, అంబటి రాయుడు వరుస స్థానాల్లో ఉన్నారు. ఐపీఎల్ చరిత్రలో చెన్నైపై అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా విరాట్ కోహ్లీ నిలిచాడు. చెన్నైపై కోహ్లీ వెయ్యి ఎనభై ఏడు పరుగులు చేశాడు. ఈ కీలక మ్యాచ్కు ముందు సిఎస్కేపై వెయ్యి యాభై ఏడు పరుగులు చేసి శిఖర్ ధావన్ కంటే విరాట్ కోహ్లీ కేవలం నాలుగు పరుగులు మాత్రమే వెనకబడి ఉన్నాడు. అయితే ఇప్పుడు విరాట్ కోహ్లీ శిఖర్ ధావన్ను అధిగమించాడు. ఐపీఎల్లో ఇప్పటి వరకు చెన్నైపై ఎవరూ ఇన్ని పరుగులు చేయలేదు. ఈ జాబితాలో విరాట్ కోహ్లీ, శిఖర్ ధావన్లతో పాటు భారత captain, Mumbai Indians star batter Rohit Sharma కూడా ఉన్నాడు. హిట్ మ్యాన్ రోహిత్ శర్మ సిఎస్కేపై ఎనిమిది వందల తొంభై ఆరు పరుగులు చేశాడు. రోహిత్ శర్మ ఈ జాబితాలో మూడో స్థానంలో ఉన్నాడు. రోహిత్ తర్వాత డేవిడ్ వార్నర్ ఆరు వందల తొంభై ఆరు పరుగులతో నాలుగో స్థానంలో ఉండగా, West Indies dashing batsman Kieron Pollard ఐదు వందల ఎనభై మూడు పరుగులతో ఐదో స్థానంలో ఉన్నాడు. టాప్ సిక్స్లో చివరి పేరు కేఎల్ రాహుల్. అతను సిఎస్కేపై ఐదు వందల యాభై మూడు పరుగులు చేశాడు. Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో యాభై పరుగుల భాగస్వామ్యం నమోదు కాలేదు. ఈ మ్యాచ్లో మొత్తం మూడు వందల నలభై రెండు పరుగులు నమోదయ్యాయి. యాభై పరుగుల భాగస్వామ్యం లేకుండా ఐపీఎల్ మ్యాచ్లో ఇది రెండో అత్యధిక స్కోర్గా నిలిచింది. ఈ మ్యాచ్లో రవీంద్ర జడేజా పంతొమ్మిది బంతుల్లో రెండు సిక్సర్లు ఒక ఫోర్తో ఇరవై ఐదు పరుగులు చేశాడు. కానీ జడేజా ఫామ్ మ్యాచ్ గెలవడానికి సరిపోలేదు. ఈ క్రమంలో రవీంద్ర జడేజా ఐపీఎల్ చరిత్రలో మూడు వేల పరుగులు పూర్తి చేసి వంద వికెట్లు తీసిన ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్ చరిత్రలో ఇంతకు ముందు చాలామంది ఆల్రౌండర్లు ఆడినప్పటికీ ఎవరూ ఈ గొప్ప ఘనతను సాధించలేకపోయారు.